హలో నమస్తే కోరుట్ల. మన ఫస్ట్ రౌండ్ హల్మితి హబీబు. హల్మితి హబీబు ఆడబోయే bhamalu satyabhamalu. Welcome. Hello అండి, ఏం పేరు?
హాయ్. మమత.
మమత. ఎవరికి పంచుతారు?
మా ఆయనకి.
ఓకే, మమత అక్క చెప్పుద్ది ఇప్పుడు. రెడీ. అద్దింట్లో ఆరు బయట అల్లం వెల్లుల్లి పంట.
అద్దింట్లో ఆరు బయట అల్లం వెల్లుల్లి పంట.
పంట. వంటింట్లో వైరల్ వయ్యారి వండిన వంకాయ కూర తింటే నోరంతా మంట.
వంటింట్లో వయ్యారి వండిన వంట.
వైరల్ ఏది? వంటింట్లో వైరల్ వయ్యారి వండిన వంకాయ కూర తింటే నోరంతా మంట.
వంటింట్లో వైరల్ అయిన వయ్యారి వండిన వంట. వంటింట్లో వైరల్ వయ్యారి వండిన వంట తింటే
వంట కాదు, వంకాయ కూరే. మిగతా అన్ని బాగానే ఉంటుంది, వంకాయ కూర ఒకటే కారం.
వంకాయ కూర తింటే నోరంతా మంట.
ఆ ఇప్పుడు ఫాస్ట్ గా చెప్పు. ఇప్పుడు సడన్ గా మనం వైరల్ అవ్వాలంటే ఒక ఐడియా ఇవ్వు.
మీరు ఫన్నీగా ఫేస్ ఎక్స్ప్రెషన్ పెట్టండి, వైరల్ అయిపోతారు.
వచ్చిందండి వయ్యారి.
సరే ఇప్పుడు చెప్పింది, అద్దింట్లో ఆరు బయట అల్లం వెల్లుల్లి పంట, వంటింట్లో వైరల్ వయ్యారి వండిన వంకాయ కూర తింటే నోరంతా మంట.
చిన్నగా చెప్పచ్చు, చిన్నగా చెప్పచ్చు.
బండి కొంచెం మెల్లగా.
అద్దింట్లో ఆరు బయట అల్లం వెల్లుల్లి పంట,
అద్దింట్లో ఆరు బయట అల్లం వెల్లుల్లి పంట, వంటింట్లో
వంటింట్లో వైరల్ వయ్యారి వండిన వంకాయ కూర తింటే
వంటింట్లో వయ్యారి వండిన వంట వంకాయ వంకాయ కర్రీ వంట తింటే నోరంతా మంట.
నోరంతా మంట. ఏమితో వచ్చింది నాకు పెద్ద తంట. ఓకే, గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా. మీ పేరేంటండి?
రోహిణి.
ఏం చేస్తుంటావు రోహిణి?
నేను house wife and YouTuber.
Okay, YouTube లో జనాల్ని భయపెట్టడానికి ఏం చేస్తుంటావు?
మా ఆయన నేను కొట్లాడుకున్న వీడియోలు చేస్తాం.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
వైరల్ అవ్వాలంటే మూడు పెళ్ళాలు బాగా జుట్టు జుట్టు పట్టుకొని కొట్లాడుకొని యూట్యూబ్ లో పెట్టమంటుంది మన రో రోషిని రోహిణి.
రోహిణి.
సో ఇప్పుడు మీరిద్దరూ ఈ కొట్లాటలో ఏ కొట్లాట బాగా వైరల్ అయింది?
నేనే డబుల్ రోల్గా మా మా చెల్లిని అంటే మా ఆయనకి మరదలుగా తీసుకొచ్చిన.
మా బావ చాలా హ్యాపీగా ఫీల్ అయి ఉంటాడు, ఏ కమాన్ మరదలన్నా వచ్చింది అని.
అయితే బావ మరదలు కాన్సెప్ట్ తోని నేనే డబుల్ రోల్ చేసి.
నువ్వే ఏ నిజంగా మరదలు తీసుకురావచ్చు కదా ఎవరొక అమ్మాయిని.
లేరు, మా ఆయనకు మరదలు లేరు. మెయిన్
నీకు చెల్లి లేకపోతే ఏమైంది? రోడ్డు మీద బోల్డు మంది వెళ్తారు, ఒక అమ్మాయిని పిలిచి మరదలుగా ఉండమంటే బావ ఎంత హ్యాపీ ఫీల్ అవుతాడు.
వద్దొద్దు, తర్వాత మళ్ళీ ఈయన కొంచెం అటు ఇటు అయితే మళ్ళీ నాకు బాధ.
సూపర్. మరి ఇప్పుడు టంగ్ ట్విస్టర్ జాగ్రత్తగా విను, నువ్వు మళ్ళీ మళ్ళీ చెప్పు అని అడగొద్దు, ఓకే? అసలే నువ్వు వైరల్ అయ్యారు కదా. కన్నుల్లో కన్నె ప్రాణి కర్మాగారం, కవ్విస్తే కాలాపాని కారాగారం.
కన్నుల్లో కన్నె ప్రాణి కర్మాగారం, కవిస్తే కన్నుల్లో కన్నె ప్రాణం.
కవ్విస్తే మళ్ళీ కన్నె ప్రాణి వస్తుందా?
కన్నుల్లో కన్నె ప్రాణం కర్మాగారం, కవ్విస్తే కాలాపాని కారాగారం.
కన్నుల్లో కన్నెప్రాణి కర్మాగారం, కవ్విస్తే కళ కళ
కళా లత వనిత. కన్నుల్లో కన్నె ప్రాణి కర్మాగారం, కవ్విస్తే కాలాపాని కారాగారం.
కన్నుల్లో కన్నెప్రాణి కర్మాగారం, కవ్విస్తే కాలాపాని కారాగారం.
ఫాస్ట్ గా
అవో కన్నుల్లో కన్నెపాని కర్మాగారం, కవ్విస్తే కాలాపాని కారాగారం.
ఫాస్ట్.
కన్నుల్లో కన్నెప్రాణి కర్మాగారం, కవ్విస్తే కాలపాని కారాగారం. కన్నుల్లో కన్నెప్రాణి కర్మాగారం, కవ్విస్తే కాలపాని కారాగారం.
నువ్వు ఇట్రా, తెగ చప్పట్లు కొడుతున్నావు ఏంట్రా, ఇట్రా. ఇప్పుడు చెప్పు, ఏదన్నా పర్లేదు, ఏదో ఒకటి చెప్పు.
కవ్విస్తే కర్మ కళ కర్మాగారం.
ఏంటి కవ్విస్తే
కన్నుల్లో కన్నెప్రాణి కర్మాగారము, కవ్విస్తే కలాపాని కర్మ కర్మ కారాగారం.
కర్మ, మాకొచ్చింది కర్మ అమ్మ. ఓకే, ఈ రోజు ముందుగా Kisan fashion mall gift voucher అందుకుంటున్నారు మా YouTuber. Congrats Kisan fashion mall gift voucher. Congratulations, congratulations. బావగారిని తీసుకెళ్ళి షాపింగ్కి వెళ్ళి. ఇంకా బెస్ట్ కాస్ట్యూమ్ చెయ్యలు ఎరగొట్టింది కాబట్టి సూపర్ గా వచ్చినందుకు నీకు ఈ గిఫ్ట్. ఓకే, కంగ్రాచులేషన్స్ అందరికి, మీరు గెలుచుకున్నారు Kisan fashion mall gift voucher. ఇక లేట్ చేయకుండా మొదలు పెడదాం మన జోష్ఫుల్ రౌండ్. ఓ శివంగి. ఈ రోజు మన ఓ శివంగిలో మనం ఆడుతున్నాం ఏ పెన్సిల్, అంటే పెన్సిల్ వేయమని అనమాట. సో మన గేమ్ పేరే ఏ పెన్సిల్. సో ఆడతాను ఆడతానని ఓ ముందు వచ్చి నుంచుంది వైష్ణవి. ఏం ఆడుతుందో ఏం చూద్దాం. నేను థర్టీ సెకండ్స్ ఇస్తా. ఈ పెన్సిల్ ని అలా గురిపెట్టి ఆ ఫ్లవర్ వాజ్ లో వేయాలి. Three two one start. Touch అయింది కానీ పక్కకి వెళ్ళింది వైష్ణవి. ఏసే ఏసే, నువ్వెందుకు ఆగుతున్నావు? Fifteen seconds, last ten seconds. Eight six four two stop. Vaishnavi thirty seconds లో వేసింది. అగో అదనమాట, జీరో. మనకి జీరో పాయింట్స్ వచ్చాయి. గ్రేట్, కంగ్రాట్స్. వెళ్ళి కూర్చో. సంగీత గారు ఉన్నారు. సంగీత గారు ready? Three two one go. వేసేయండి, నాలుగు పెన్సిల్ వేసేయండి చాలు. ఇంకా ముందుకు వెళ్ళిపోండి అక్కడికి. అది టచ్ అయింది, కొంచెంలో మిస్ అయింది, త్రుటిలో తప్పిన ప్రమాదం. చూసేయచ్చు కదా కూల్గా, మనకి ఇచ్చిందే ముప్పై సెకండ్లు. బావగారి మీద పెట్టే కాన్సన్ట్రేషన్ ఒక టెన్ పర్సెంట్ ఇక్కడ పెట్టవా? పెన్సిల్ అయిపోతున్నాయి ఇక్కడ. Ten nine eight seven six five four three two one. Okay, మొత్తానికి ఈ గేమ్ లో కష్టపడి వైష్ణవి అండ్ సంగీత పోటా పోటీగా ఇద్దరు జీరో పాయింట్స్ సాధించారు.